శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని డెబ్బై ఆరవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. హరక్రోధజ్వాలా వళిభి రవలీఢేన వపుషా గభీరేతే నాభి సరసి కృత సంగో మనసిజః సమత్ సముత్తస్థౌ తస్మా నచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన జగన్మాత యొక్క నూగారు వైభవమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. ఆచార్యుల వారి భావన: తల్లి పర్వతరాజపుత్రి, శివుల వారి క్రోధాగ్ని జ్వాలాపంక్తుల చేత చుట్టబడిన శరీరంతో మన్మధుడు తన్ను తాను కాపాడుకొనుటకు గాను లోతైన నీ నాభి అనే మడుగులో దూకి తన్ను కాపా తన్ను తన్ను కాపాడుకున్నాడు. అట్టి అగ్నిజ్వాలలతో చుట్టుముట్టిన శరీరంతో మన్మథుడు నీ నాభి అనే సరస్సులో మునిగినప్పుడు అగ్నిజ్వాలలు చల్లారగా అందు నుండి వెలువడిన పొగతీగ చాలు ఒకటి నీ నాభి నుండి వెలువడగా ఆ పొగను జనులు నీ నాభి ఉండే నూగారు రోమాళిగా తలచుచున్నారు. ఇక అంతరార్థమేమనగా, మానవ జన్మకు కారణం అజ్ఞానం, మనోచాంచల్యంకు కారణం అజ్ఞానం. మనస్సును చికాకు పరిచేవాడు మన్మథుడు. ప్రతి వ్యక్తి తనకు లభించిన మానవ జన్మను ధన్యం చేసుకోవాలంటే తనలో గల అజ్ఞానంను నిర్మూలించుకోవాలి. దీనికి సులభమైన మార్గం ధ్యానం. ధ్యానం చేసేటప్పుడు ఆరోహణ అవరోహణ క్రమములు పెక్కుసార్లు ప్రతి సాధకుడు జరుపుతూ ఉండాలి. ఆరోహణ క్రమం అనగా సాధకుని ఎరుక మూలాధారం నుండి సహస్రారం చేరటం. అవరోహణ క్రమం అనగా సాధకుని ఎరుక సహస్రారం నుండి మూలాధార చక్రంకు మరలా చేరటం.
సాధకుని నాభి వద్ద వెన్నుపామునందు జలమయమైన మణిపూరక చక్రం ఉంటుంది. సా సాధకుని మనస్సు ఎరుక సహస్రారం నుండి మణిపూర చక్రం చేరడాన్ని మన్మధుడు శ్రీమాత నాభి అను సరస్సులో మునిగినట్లు ఆచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా సాధన అంతరార్థ క్రియని మనకి తెలియజేసినారు. శివుల వారి మనస్సును మన్మధుడు అంతరాయం కలిగించే ప్రయత్నం చేసినట్లు లౌకిక ప్రపంచంలో ఉండే వివిధ వస్తువులు మానవునికి మనస్సును మానవుని యొక్క మనస్సును ఆకర్షించుతూ ఉంటాయి. శివులు వారు తన మూడవ నేత్రం అనే జ్ఞానాగ్నితో మన్మధుని దగ్ధం చేసినట్లు ప్రతి వ్యక్తి జ్ఞానాగ్నిని తన మనస్సులో ప్రజ్వలింప చేసుకుని ఆత్మజ్ఞానానికి అవరోధం కలిగించే లౌకికమైన ఆకర్షణలను దగ్ధం చేసుకోగలిగే శక్తిని సంపాదించుకోగలగాలి. సాధకుడు సాధన చేసే సమయంలో కామోద్దీపం కలిగినని వెంటనే భ్రూమధ్యం నందు హరుని నిలిపి ధ్యానించు. భ్రూమధ్యమున జ్ఞాననేత్రము ఉంది కావున హృదయగత హృదయాగత కామతాపము నాభిస్థానమునకు దిగి అనగా మణిపూర చక్రమునకు దిగి శాంతి లభించునని ఈ శ్లోకం యొక్క అంతరార్థం. శ్రీమాత రోమావళిని ధూమావళిగా జనులు తెలియచేసుకునవలెను. హరుల వారి క్రోధాగ్ని జ్వాలలకు క్రోధాగ్ని జ్వాలలను తట్టుకోవాలంటే భగవతే శరణం అని అన్యులు రక్షింపజాలరని ఈ శ్లోకం తెలియజేయుచున్నది.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.